ప్రాసెస్ ఎలా చేద్దామో. హలో అండి, welcome to our channel. So నేను వచ్చేసి ఇవాళ మా పిల్లల కోసం రాగి లడ్డు అయితే ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో మా పిల్లలకే కాదు, ప్రతి ఒక్కరు కూడా తింటే చాలా మంచిది. సో రాగుల్లో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని మీకు అందరికి తెలుసు కదా. సో రాగి లడ్డు చేయడానికి ఇవన్నీ కావాలి. పల్లీలు, కొంచెం నూగులు, బెల్లం, కొన్ని బాదం పప్పులు, అలానే కొంచెం ముంతమాడి పప్పు, ఒక పెద్ద బౌల్ నిండా రాగి పిండి. ఇప్పుడైతే ప్రాసెస్ ఎలా చేద్దామో చూసేద్దాము. సో ఈ రాగి పిండి ప్యూర్ రాగి పిండి. సో మనం ఇంట్లో రాగుల్ని కడిగి ఎండపెట్టుకొని సో పొడి దంచుకొచ్చుకుంటాం కదా, ఆ పిండి. సో ఫస్ట్ దీంట్లో ఏమన్నా పొట్టు ఏమన్నా ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే జల్లించుకుందాం. సో జల్లించుకుంటే చాలా మంచిది. చూసారు కదా ఎంత బరకైతే వచ్చిందో. సో ఇదైతే తింటే స్టమక్ పెయిన్ అలాంటివి అయితే వస్తాయి కిడ్స్కి. సో దానికోసం అయిపోయినంత చూడండి చాలా మెత్తగా ఉంది. ఒకసారి జల్లించుకుంటే మంచిది. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి పల్లీలను అయితే వేయించుకోండి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. పల్లీలు అనేది మంచి కలర్ వచ్చి పగులుతాయి, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. పల్లీలు చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం నువ్వులు తీసుకున్నాము కదా, నువ్వులను అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. సో చక్కగా ఫ్రై అయిపోతాయి, మంచి స్మెల్ అనేది వస్తుంది. సో స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి నువ్వులు కూడా ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకొని బాదాము ముంతమాడిపప్పు వేసుకొని సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. కలర్ తిరుగుతాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో అప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఫైనల్లీ రాగి పిండి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం 2 టేబుల్ స్పూన్ల గీ అయితే యాడ్ చేసుకోండి. సో మీకు ఇంకొక స్పూన్ కావాలంటే కూడా యాడ్ చేసుకోండి, ఏమీ కాదు. సో నెయ్యి అంతా కూడా బాగా కరిగిపోయాక ఇప్పుడు మనము రాగి పిండి ఒక కప్పు తీసుకొని చల్లించుకున్నాం కదా, సో పిండిని అంతా కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
రాగి పిండిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. సో రాగి పిండి కొంచెము సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కాబట్టి తక్కువ మంట మీద అయితే రాగి పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టారంటే మెత్తగా ఉంటుంది కాబట్టి మాడిపోతుంది. సో సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తుంది రాగి పిండి బాగా ఫ్రై అయిపోయాక. సో అంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. సో నాకైతే రాగి పిండి బాగా ఫ్రై అయిపోయింది. నేను వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. రాగి పిండిని కాసేపు అలా అయితే వదిలేయండి. రాగి పిండి అంతా కూడా బాగా చల్లారిపోతుంది. ఈ పల్లీల మీద పొట్టు అంతా కూడా బాగా నలుపుకొని చెరుక్కొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, సో మొత్తం అన్నీ కూడా మిక్సీలో వేసుకుందాము.
నెక్స్ట్ బాదాము ఇవి, అలానే నువ్వులు ఎంచుకున్నాము కదా, నువ్వులు కూడా. అలాగే బెల్లం. ఇప్పుడు మనం వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా ఈ రాగి పిండి.
కొంతమందికి డౌట్ రావచ్చు, రాగిపిండి మెత్తగా ఉంది కదా సో ఎందుకు యాడ్ చేయడమని. రాగిపిండి కూడా యాడ్ చేసేయండి. సో మొత్తం కూడా మిక్సీ పట్టుకోండి. సో పప్పులంతా కూడా కొంచెం బరగ్గా వస్తాయి. సో మీరు బరగ్గా వచ్చేలాగే పట్టుకోండి. సో మనం వంటలు చేసి తినేటప్పుడు పళ్ళకి ఆ పప్పులు అనేది తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చెప్పలేమన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకోండి. ఆ స్మెల్ ఎంత బాగొస్తుందో తెలుసా. ఇప్పుడైతే మీకు ఆ పిండి ఎంత ఉందో దానికి సరిపడా నెయ్యి అయితే తీసుకొని, నేను వచ్చేసి ఎంత తీసుకున్నాను అంటే మన ఇంట్లో కర్రీస్ గెంటు ఉంటుంది కదా, 2 గంటల నెయ్యి అయితే కాంచుకున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి అంతా కూడా ఉంట వచ్చేలాగైతే కలుపుకోండి. మీకు ఇంకా నెయ్యి సరిపోలేదు అంటే ఇంకొంచెం నెయ్యి కాంచుకొని సో ఉంటకి వచ్చేలాగైతే కలుపుకోండి. మనము లడ్డు చుట్టేటప్పుడు రౌండ్ షేప్ రావాలి. సో ఇరిగిపోతుంది అంటే నెయ్యి ఇంకా సరిపోలేదు అనేసి మనకి ఇంకా కావాలి అంటే యాడ్ చేసుకోండి. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ షేప్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. నేనైతే మొత్తం లడ్డూలు కూడా చుట్టేసుకున్నాను. సో మీకు ఇంకా నెయ్యి సరిపోలేదు అంటే యాడ్ చేసుకోండి. నెయ్యి తింటే ఏమి కాదు, ఆరోగ్యానికి చాలా మంచిదే. లడ్డు సైజ్ చూడండి ఎంత రౌండ్ షేప్ అయితే వచ్చిందో. సో అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి.
సో లడ్డూని మనం చుట్టేదాన్ని బట్టి ఉంటుంది. సో ఓపిక్గా ఇలా నిదానంగా చుట్టుకుంటూ వచ్చామంటే అన్నీ కూడా రౌండ్ షేప్ అయితే వస్తాయి. సో మా చిక్కు అయితే లడ్డు పట్టేటప్పుడు వచ్చి నాకు కావాలి కావాలని సతాయిస్తున్నాడు. సో ఇస్తానురా అనేసి వాడికైతే చెప్తున్నాను. సో మీరే చూడండి. ఈ లడ్డు వచ్చి పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినచ్చు. సో ఎదుగు పిల్లలకు రోజు ఒక లడ్డు పెట్టండి. అలానే ఆడపిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కదా, సో అప్పుడు వాళ్ళకి పెట్టండి. సో రాగి లడ్డు తింటే కొండంత బలం వస్తుంది అని చెప్తారు కదా. అలానే ఎముకలు ఉక్కు లాంటి బలాన్ని ఇచ్చి కీళ్ళ నొప్పులు పోగొడుతుంది. అలానే బరువు కూడా పెరుగుతారు, దృఢంగా ఉంటారు. సో లడ్డు తింటే ఇంకా చాలా బెనిఫిట్సే ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెడతారు అనేసి మీకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్న వీడియో, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. సో దీంట్లో మీరు ఇంకా ఏమన్నా వాల్నట్స్, పిస్తా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. సో మీకు పల్లీలు వద్దంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. సో లడ్డూస్ చూడండి, అన్నీ కూడా ఎంత చక్కగా అయితే గుమగుమలాడుతున్నాయో. సో లడ్లు నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి.
మా సెల్ దొరికింది ఒకటి.
ఈ రాగి లడ్డు ఒక ఎయిర్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోండి. 1 మంత్ వరకు అయితే చక్కగా తినచ్చు. సో మా చిక్కుకైతే చాలా ఇష్టం ఇవి. వాడి కోసం ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. వాడైతే చాలా ఎమ్మీగా తినేసాడు.
అన్ని లడ్డూలు కూడా చుట్టేసాను. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. కొంచెం అయితే మిగిలింది.
అప్పుడు ఏమమ్మ పెట్టు పెట్టు.
సూపర్గా ఉంది అసలు. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు లడ్డు రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Super.